ఒకని తల్లి వానిని ఆదరించునట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 13వ వచనము.
ఒక తల్లి ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 13వ వచనము. ప్రభా, ఈ ఉదయం నైనా పాత నిబంధనలో యెషయా భక్తుడితో నువ్వు చెప్పిన మాట, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు. ప్రభా, నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, బాల్యతనములోనూ ఏమో నాకు తెలీదు, తెలిసి తెలియనటువంటి వయస్సు ఆ టైంలోని. కానీ నాకు ఊహ వచ్చిన తర్వాత నుండి నా తల్లి ఆదరణ అంటే ఏంటో నాకు ఎప్పుడూ తెలీదు, ఎప్పుడూ తెలీదు. ఆదరణ అవసరమైనటువంటి వయసు వచ్చినప్పుడు నన్ను ఆదరించి ముద్దాడినటువంటి మా నాన్నమ్మ చనిపోయింది. ప్రభా, ఆదరణ లేనటువంటి నా బ్రతుకులో ఏదేదో ఆదరణేమో, వారు నన్ను ఆదరిస్తారేమో, వారు నన్ను చూస్తారేమో, చేరుస్తారేమో అని అనుకున్నాను. కానీ మోసగించారు. అయ్యా, మోసగింపబడ్డాను, నష్టపోయాను, అన్ని రకాలుగా కృంగిపోయాను, జబ్బులు పాలైపోయాను, చనిపోవలసిన పరిస్థితులు. కానీ యెషయాతో నువ్వు వాగ్దానం చేసావే, అక్కడ మాట ఉంది, ఆయన వాగ్దానం చేశాడు, ఆయన నమ్మదగినవాడు, ఆయన యేసు ప్రభువారు నన్ను ఆదరిస్తారు అని ఎప్పుడూ ఊహించుకోలేదు, అనుకోలేదు. కానీ ఆ మాటను నెరవేర్చుకోవటానికి, ఆ మాటని నువ్వు తీసుకుని నన్ను దర్శించి నన్ను ఆదరించినటువంటి విధానం ప్రభా జ్ఞాపకం చేసుకుని ఆదరించినందుకు నీకు వందనాలు ప్రభా. ఇప్పటికీ ఆదరిస్తూ ఓర్చుకుంటున్నందుకు నీకు వందనాలు ప్రభా. పైగా నేను వెళితే మీకు ప్రయోజనము, నేను వేరే ఆదరణకర్తను పంపించెదనని యోహాను సువార్త 14:15, 16లో రాయబడిన మాట. కనుక ఆదరణకర్త నీకు వందనాలు. మనుషుల ఆదరణ అంతంత మాత్రం. మాకు పెళ్ళవగానే ఏమైపోతుందో వాళ్ళకి అర్థం కాదు, తల్లిదండ్రులకి విడిచిపెట్టేస్తారు. మేమే విడిచిపెట్టామంటారు మరలా.
ఈ ఉదయం నైనా జ్ఞాపకం చేసుకుంటూ ఆదరణకర్త, నీ పాదాలకి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ముద్దులు పెడుతున్నాను ప్రభా, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభా. ఆదరిస్తున్నందుకు నీకు వందనాలు. ఆదరణకర్త, ఈ ఉదయం నీ బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ నీ ఆదరణ కొరకు ఎదురు చూస్తున్న వారిని ఆదరించవా? వారు భాగస్వాములు, వారి జీవితాలు పంచుకున్నటువంటి వారు అకస్మాత్తుగా చేతులు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఎవరు ఆదరిస్తారయ్యా వారిని? మీరు కాదా? మీరే మా భర్త. Yes, you are our spiritual husband. మీరు మా అన్న, మా తండ్రి, మా స్నేహితుడు, అన్నీ మీరే ప్రభా. ఆదరించమని, కనికరించమని, దయచూపించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.